హాయ్ హాయ్ చెప్పు. Hi hi. Hi friends, welcome to my channel. ఈ పాటికి ఈ వీడియో ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. అవునండి, మేము మా పాపకి చెవులు కుట్టించడానికి కేఆర్పురంలో ఉన్న జిఆర్టీ జ్యువెలర్స్కి వచ్చాము. జనరల్గా గోల్డ్ కానీ సిల్వర్ కానీ కొనడానికి మేము ఇక్కడికే వస్తుంటామండి.
అవునా, నిజమా?
సో మా పాపకి వన్ ఇయర్ లోపు చెవులు కుట్టించాలని అనుకున్నాం. సో అందుకే ఇక్కడికే వచ్చేసాము. ఇప్పుడు చూడాలి మా పాప ఎలా కోఆపరేట్ చేస్తుందో.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
సో మొత్తానికి లోపలికి వచ్చేసామండి. గ్రౌండ్ ఫ్లోర్లోనే మనకు ఏ చెవులు కుట్టడము, పేమెంట్ చేయడం అన్నీ ఉంటాయి. బట్ కిడ్స్ ఆర్నమెంట్స్ అన్నీ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి. సో మేము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఈ టైంలో మోక్ష ఫుల్ ఎక్స్ప్లోర్ చేస్తుంది. ఏంటి లైట్స్, ఎక్కడికి వచ్చాము అని ఓ చూస్తుంది.
విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే.
సో ఇది ఫస్ట్ ఫ్లోరు. ఇక్కడ కిడ్స్ సెషన్ ఒక సైడు, సిల్వర్ ఒక సైడు అలా ఉంటాయి. సో మా ఆయన ఇక్కడ మా పాపకి ఇయర్ రింగ్స్ చూస్తున్నారు.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
జనరల్గా స్టడ్స్తోనూ పోగులతోనూ చెవులు కుట్టిస్తుంటారు. ఇక్కడ మేము పోగులు తీసుకున్నాము. ఇక్కడ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. వీటిని చూస్తేనే నాకు తీసుకోవాలనిపించింది.
బుద్ధుందా లేదా నీకు? వద్దని చెప్పాలి.
ఈలోపు మా పాపకి ఆకలి వేసింది. మనకి అక్కడే ఫీడింగ్ రూమ్ కూడా అవైలబుల్ ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్లోనే. సో మేము ఫీడింగ్ రూమ్కి వెళ్ళి తనకి ఫీడింగ్ ఇచ్చాను. తను కాసేపు బాగా ఆడుకుంది అక్కడే. ఇప్పుడు పాప బాగా యాక్టివ్ అయిపోయింది, ఆడుకుంటుంది. ఈలోపే మా ఆయన టూ పెయిర్స్ పోగుల్ని సెలెక్ట్ చేశారు. ఒకటి విత్ గోల్డ్ పూస వచ్చిండేది, ఇంకొకటి రెడ్ కలర్ స్టోన్ వచ్చిండేది. అందులో నాకు గోల్డ్ కలర్ పూస వచ్చిన పోగులు బాగా నచ్చాయి. సో మేము ఇదే ఫైనల్ చేసాము.
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకు?
ఇయర్ రింగ్స్ తీసుకొని మేము గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసాము. అక్కడ పేమెంట్ చేసేసి పాపకు చెవులు కుట్టించడానికి ఇయర్ రింగ్స్ ఆచారికి ఇచ్చాము. మా పాప అక్కడ చైర్ ఉంటే దాంతో బాగా ఆడుకుంటుంది. ఒక సైడు ఆచారి ఆ పోగులను షార్ప్ చేస్తున్నారు చెవులు కుట్టడానికి. Next task begins.
English ఏంట్రా?
మొబైల్లో రైమ్స్ పెట్టించేసి చెవులు కుట్టించడం స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఆయన రైట్ సైడ్ కుట్టించారు. మామూలుగా చెవులు కుట్టించడము బిలో ఫైవ్ ఇయర్స్ లోపే చేస్తారు. బిలో వన్ ఇయర్ ఉన్నప్పుడే చేస్తే వాళ్ళకి ఆ నొప్పి ఎక్కువ ఉండదు. ప్లస్ వాళ్ళకి అంతగా తెలియదండి. మనం ఫైవ్ ఇయర్స్ వరకు వెయిట్ చేస్తే వాళ్ళకి చాలా స్ట్రాంగ్ అయిపోతాయి చెవులు. అప్పుడు వాళ్ళకి నొప్పి చాలా తెలుస్తుంది.
బంగారు కొండ సడి చేయకుండా ఎదలోని వెన్న దోచేనే.
ఏ చోటు దాగే దోబుచులాడి దరి చేరకుండా కాంచేనే. నీవెక్కడున్నా కనిపెట్టలేనే, కనిపించవేళ కృష్ణ.
అయినా పోగుతో చెవు కుట్టేసి కట్టర్తో దాన్ని బ్యాక్ సైడ్ చుట్టేశారు. అదేవిధంగా లెఫ్ట్ లెఫ్ట్ ఇయర్ కూడా పోగుతోనే కుట్టేసి దాన్ని బ్యాక్ సైడ్కి చుట్టేశారు. ఇలా చేస్తే మనం డైరెక్ట్ గోల్డ్తోనే చెవులు కుట్టించేయచ్చండి. మనకు ఇంకా వేరే ఆప్షన్ ఉంటుంది, gun shot option. Gun shot option మంచిదే, కానీ దాంట్లో డైరెక్ట్ వాళ్ళు గోల్డ్ యూజ్ చేయరు, ఫస్ట్ మెటల్ యూజ్ చేస్తారు. గన్ షాట్ ఆప్షన్ కింద పోయినామంటే మళ్ళీ పది రోజుల తర్వాత గోల్డ్ ఇయర్ రింగ్ని రీప్లేస్ చేయాలి. అప్పుడు మళ్ళీ వీళ్ళకి పెయిన్ వస్తుంది. అందుకే మేము గోల్డ్ ఇయర్ రింగ్తోనే చెవులు కుట్టించేసాము.
నీడలో నీవే, లీలలో నీవే, మారాలు మాని చేరవా. ఎదలో ఏదో గుబులే ఆయే కృష్ణ, ఎదురై వచ్చి వేదన కనరా కృష్ణ, ప్రాణం నీవే ప్రార్థన వినరా కృష్ణ, మారం మాని దరికే రారా కృష్ణ. వేణోది నా గుండెలోన గిలిగింతలెన్ను పెడతావు ఎలా, వేణునాథ నా విన్నపాలు.
పాపం మా పాప బాగా ఏడ్చేసింది, ఫుల్ షివర్ అయిపోయింది.
అయిపోయి అయిపోయి అంత అంత.
పుట్టిన పది నిమిషాలు ఒకటే ఏడ్చింది. తర్వాత తన పని తను బా ఇంటికి వచ్చాక బాగా ఆడుకుంటుంది. తన చెవులు కుట్టించింది కూడా తను మర్చిపోయింది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.